హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు అంటే 2వ తేదీ మార్చ్ 2025 అండి. చాలా వరకు అయితే ఆదివారం కనుక చాలా మార్కెట్లు అయితే జరగవండి. ప్రతి ఒక్క రైతన్న గమనించగలరు. మనం దానికోసమే వీడియో చేయలేదు. కానీ ఏ ఏ మార్కెట్లు జరుగుతాయో మనం తెలుసుకుందాం ఒకసారి ఈ వీడియోలో. కేవలం మనకు వచ్చే ఇన్ఫర్మేషన్లో అయితే రెండు రాష్ట్రాలు మాత్రమే మార్కెట్లు ఆదివారం కూడా జరగనున్నాయండి. ఆ మార్కెట్లు ఏంటి అని ఈ వీడియోలో మనం ఒకసారి తెలుసుకుందాం. ఆ మార్కెట్ వివరాల రేట్స్ కూడా తెలుసుకుందామండి ఈ వీడియోలో. హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో అయితే ఖచ్చితంగా మార్కెట్ జరుగుతుందండి ఆదివారం కూడా. మరి ఆ హర్యానా, ఉత్తరప్రదేశ్లో ఏ విధంగా రేట్లు వెళ్ళాయంటే, మనం ముఖ్యంగా ఫస్ట్ హర్యానా చూసినట్లయితే 24,000 నుంచి మొదలై 29,000 వరకు అయితే బత్తాయి ధరలు వెళ్ళాయండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే తక్కువ కాస్ట్ వెళ్ళడం, ఎక్కువ క్వాలిటీ బాగున్నవి అయితే 28 నుంచి 29,000 వరకు అయితే టాప్ ధరగా నిలిచాయి. ఉత్తరప్రదేశ్లో అయితే ఏ విధంగా వెళ్ళాయంటే పూర్తి అన్క్వాలిటీ అంటే పొడికాయ, చాలా మంగునకాయ అయితే 5,000, 8,000, 9,000, 10,000 అలా ఉన్నాయి. కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయ అయితే 17,000, 18,000, 19,000, 20,000, 20,000 ప్లస్ కూడా వెళ్ళాయంటే ఒక 500 ప్లస్ అయితే వెళ్ళడం జరిగింది. అంతకుమించి అయితే పెరగలేదండి. ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్ మార్కెట్లో. కేవలం హర్యానా, ఉత్తరప్రదేశ్లో మాత్రమే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో మాత్రమే అయితే ఆ రెండు చోట్ల ఆదివారం కూడా మార్కెట్ జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఇంకా ఎక్కడ కూడా మార్కెట్ మనకు తెలిసిన చోటైతే జరగలేదండి. ఇంకా రాష్ట్రాల్లో ఏవైనా మార్కెట్లు ఆదివారం కూడా జరిగే మార్కెట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మనం కూడా వాటి యొక్క ధరలు కూడా తెలుసుకునేందుకు ట్రై చేస్తాను.